నమస్తే అండి, నేను doctor Lakshmireddy, consultant physician, Shri Vishnu super speciality hospital. Twenty eight year old Rajender patient మా డెంగ్యూ జ్వరంతో కణాలు పడిపోయి వివిధ హాస్పిటల్స్ తిరుగుతూ మా దగ్గరికి అపస్మారక స్థితిలో మాట్లాడలేకపోవడం, తనంతట తాను నడవలేకపోవడం స్థితిలో మా దగ్గరికి వచ్చారు. తను వచ్చినప్పుడు ఆక్సిజన్ కూడా అందలేదు. సో దానికోసం మేము వెంటిలేటర్, సిప్యాప్ సపోర్ట్ తో అతనికి ఆక్సిజన్ అందించాము. ఇది ఒక అరుదైన కేసు అండి. ఇందులో డెంగ్యూ ఇన్ఫెక్షన్ అనేది బ్రెయిన్ కి, స్పైనల్ కార్డ్ కి వెళ్ళినప్పుడు ఇట్లాంటి లక్షణాలు అనేవి మనం చూస్తూ ఉంటాము. సరైన టైంలో ఎంఆర్ఐ స్కానింగ్, వెన్నుముకలోంచి నీరు తీసి దాని పరీక్షలకు పంపించి సరైన ట్రీట్మెంట్ అందించడం వల్ల పేషెంట్ మెల్లగా ఇంప్రూవ్ అయ్యి ఇప్పుడు తనంతట తను లేచి నడవగలుగుతున్నారు. సరైన టైంలో సరైన వైద్యం తీసుకోవడం వల్ల ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడవచ్చు. ఈ ప్రక్రియలో మా doctors doctor Ramaneshwar sir neuro surgeon, doctor Vithal sir anaesthesiologist, critical care specialist సహాయం తీసుకున్నాము. మా దగ్గర అన్ని రకాల క్రిటికల్ కేర్ ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Ramaneshwar, Shri Vishnu super speciality hospital. ఈ రాజేందర్ అనే patient dengue fever N S one positive తోని పలు రకాల హాస్పిటల్ సందర్శించి మా హాస్పిటల్ కి అపస్మారక స్థితిలో, నడవలేని స్థితిలో ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్ లక్ష్మీ మేడము, నేను ప్లస్ విఠల్ సార్ ముగ్గురం చూసి పేషెంట్ కండిషన్ అనేది చాలా క్రిటికల్ గా ఉంది. ఆయనకు డెంగ్యూ ఫీవర్ అనేది బ్రెయిన్ కి ప్లస్ స్పైనల్ కార్డ్ కి సోకడం వల్ల నడవలేక ప్లస్ అపస్మారక స్థితిలో ఉండడం అని చెప్పేసి గుర్తించి స్కానింగ్లు అవన్నీ చేసిన తర్వాత పేషెంట్ అటెండెంట్స్ కి కండిషన్ ని విషమంగా ఉందని చెప్పేసి వివరించడం జరిగింది. ఆయనకు వెంటిలేటర్ సపోర్ట్ ప్లస్ సిప్యాప్ సహాయంతో చికిత్స అనేది అందించడం జరిగింది. ఈ పేషెంట్ మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, డెంగ్యూ ఫీవర్ అనేది మామూలుగా ప్లేట్లెట్స్ తక్కువ అవడము, లేకపోతే కడుపులో వాటర్ చేరడము, ఈ రక్త కణాలు ఎక్కియడం ఇంతవరకే అందరికి తెలిసి ఉంటది. కానీ డెంగ్యూ పేషెంట్స్ ఎందుకు చాలా మంది ఎందుకు సీరియస్ అయి చనిపోతారంటే, బ్రెయిన్ కి ఎక్కడం వలన బ్రెయిన్ లో మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చేసి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయి పేషెంట్ చనిపోవడం అనేది జరుగుతుంది. అలా మనకు డెంగ్యూ పేషెంట్ బ్రెయిన్ కి ఎక్కడం వల్ల చాలా తొందరగా మనము సకాలంలో సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఈ రోజు పేషెంట్ పూర్తిగా రికవర్ అయిండు. ఇతనికి వెంటిలేటర్ సహాయము, సిపాప్ సహాయంతో స్లోగా ట్రీట్మెంట్ ఇచ్చి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఇప్పుడు తనంతట తాను మాట్లాడుతూ, తనంతట తాను నడుస్తూ పదిహేను రోజుల ట్రీట్మెంట్ తర్వాత పూర్తిగా కోలుకోవడం అనేది జరిగింది. ఇట్లాంటి క్రిటికల్ కేసెస్, సీరియస్ కేసెస్ మనం అత్యాధునిక సదుపాయాలతో, మంచి వెంటిలేటర్ పరికరాలతో, అధునాతనమైన ఐసీయూ సహకారంతో, మంచి డాక్టర్స్ బృందంతో ఇట్లాంటి ట్రీట్మెంట్ అనేది శ్రీ విష్ణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో చేయడం అనేది జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పేషెంట్స్ కి, వాళ్ళ తల్లిదండ్రులకు, ప్లస్ పేషెంట్ ని మంచిగా చేసిన మా డాక్టర్ల బృందానికి, నర్సింగ్ స్టాఫ్ కి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.